పనిచేసిన ప్రతి ఒక్కరికి, విద్యార్థులందరికీ గత కొన్ని సంవత్సరాల ముందు బాగా తెలిసిన పేరు అంజయ్య. చిన్న వయసులో అంజయ్య విద్యార్థి నాయకుడిగా అనేక ప్రజా ఉద్యమాలు సమైక్యాంధ్ర జేఏసీ వద్ద నుంచి ఎక్కడ ఏ విద్యార్థి కష్టం వచ్చినా, ఏ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కష్టం వచ్చినా అంజయ్య గాని చెప్తే విద్యార్థులు తీసుకెళ్లి అన్ని సంఘాలని కలుపుకొని, ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా అన్ని సంఘాలని కలుపుకొని అంజయ్య చేసిన పోరాటాలు మనకందరికి గుర్తున్నాయి. కానీ ఎంతో భవిష్యత్తు ఉన్న అంజయ్య చిన్న వయసులోనే చనిపోవడం అందరికి కూడా బాధాకరం. అంజయ్య అంటే నాకు కూడా ప్రత్యేకంగా చాలా ఇష్టం. మా చాట్ల నరసింహారావు గారికి చాలాసార్లు చెప్పా, అంజయ్య చురుగ్గా పనిచేస్తున్నాడు, మనం ఇంకా ప్రోత్సహిద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేరమని కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే అంజయ్య స్వతంత్రంగానే ఏ రాజకీయ పార్టీ సంబంధం లేకుండా స్వతంత్రంగానే విద్యార్థి ఉద్యమాలు చేశాడు. చిన్న వయసులో చనిపోవడం అత్యంత బాధాకరం. వారి సతీమణి జ్యోతి, అంతే కదమ్మా, ప్రవీణ, వారి సతీమణి ప్రవీణ, దివంగత విద్యార్థి నేత అంజయ్య సతీమణి ప్రవీణ నెల్లూరు రూరల్ నియోజకవర్గం వెంగళరావులో ఉంటూ ఉన్నారు. వారికి ముఖ్యమంత్రి గారి సహాయనిధి కింద ఎంత వచ్చింది? 1,70,000 రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయనిధి కింద 1,70,000 ఇవ్వడం జరిగింది. అయితే నాకెందుకో సంతోషంగా లేక నేను సైతం అంజయ్య కుటుంబానికి ఉపయోగపడాలని చెప్పని నేను సొంతంగా 50,000 రూపాయలు మా చెల్లెలు ప్రవీణకి అందివ్వడం జరిగింది. అంతేకాకుండా మరో మాట కూడా చెప్తూ ఉన్నా, వారికి ఇద్దరు బిడ్డలు, ఒక బాబు ఒక పాప. బాబు థర్డ్ క్లాస్ చదువుతూ ఉన్నాడు. బాబుకి ఇంటర్మీడియట్ పూర్తయిన దాకా, ఏదైతే బాబు థర్డ్ క్లాసు రత్నంలో చదువుతున్నారో ఇంటర్మీడియట్ పూర్తయిన దాకా అందుకయ్యే పూర్తి ఖర్చులు, అది ఫీజులు కానీ పుస్తకాలు కానీ బట్టలు కానీ, అందుకయ్యే పూర్తి ఖర్చులు ఇంటర్మీడియట్ దాకా నేనే బాధ్యత తీసుకుంటానని మీ అందరి సమక్షంలో మాట చెప్తూ, ఇంకా కూడా ఇదే కాకుండా ఇంకేదైనా సరే ప్రవీణకి ఇంకేదైనా ప్రభుత్వ పరంగా సాయం అందేదానికి, ఎందుకంటే మన కళ్ళ ముందు పాపం అంజయ్య మీకు అందరికి కూడా తెలుసు, అనేక విద్యార్థి ఉద్యమాలు పాల్గొన్నాడు, ఎంతో భవిష్యత్తు ఉండింది, చిన్న వయసులో మరణించాడు. ఈరోజు అంజయ్య లేడని, అంజయ్య ఉన్నప్పుడు చాలామంది రాజకీయ నాయకులు లేదా చాలామంది అంజయ్య సాయం పొంది ఉంటారు, అంజయ్యని తిప్పుకో ఉంటారు. అంజయ్య లేడని చెప్పని ఆ కుటుంబానికి అండగా నిలవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే నేను సైతం స్పందించి ఆ కుటుంబానికి అండగా ఉంటానని మళ్ళీ మళ్ళీ మాట చెప్తున్నా. ఆ బాబుకి ఇంటర్మీడియట్ పూర్తయిన దాకా వాళ్ళు ఏ స్కూల్లో కోరుకుంటే ఆ స్కూల్లో, వాళ్ళు కోరిన స్కూల్లో పూర్తి స్థాయిలో అందుకయ్యే ఖర్చుల్ని యూనిఫారం దగ్గర నుంచి, ఫీజుల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి మొత్తం నేనే భరిస్తానని తెలియజేస్తున్నాను.